సైడ్లో నిల్చో, సైడ్లో నిల్చో.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తే ఓం శాంతి శాంతి శాంతి.
ములుగునోళ్ళ గోత్రోద్భవస్య పటేల్ రమేష్ రెడ్డి నామధేయస్య యజమానస్య చతురపత్నేః లావణ్యానామ్న్యాం సహ కుటుంబస్యాః ఆరుట్ల గోత్రోద్భవస్య నాగేష్ రెడ్డి నామధేయస్య యజమానస్య చతురపత్నేః రోజారాణి నామ్న్యాం సహ కుటుంబస్యాః స్యాః కౌండిన్య గోత్రోద్భవస్య చంద్రశేఖర్ గౌడ్ నామధేయస్య రేణు నామధిపత్యः పుష్పానామ్న్యాం సహ కుటుంబస్య దారాచంద్రే గోత్రోద్భవస్య అరుణా నామధేయస్య సహ కుటుంబస్య సాయిరెడ్డి నామధేయస్య సాయమ్మ నామ్న్యాం సహ కుటుంబస్య సర్వపరివారసమేతస్య దాతాన గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య లక్ష్మీ నామ్న్యాం సహ కుటుంబస్య రేణుల్ల గోత్రోద్భవస్య భాస్కర్ రెడ్డి నామధేయస్య యజమానస్య మానసా నామధిపత్యः సహ కుటుంబస్య సహ పరివార సమేతస్యాః అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం దీక్షానగరే సీతా సమేత రామచంద్ర స్వామి దేవత బ్రహ్మోత్సవ కర్మణి తృతీయ దివసే సంపూర్ణ దివ్య అనుగ్రహ ప్రాప్త్యర్థం సకల నివారణ అనుగ్రహ ప్రాప్త్యర్థే శుభ దివసే రాజా రామచంద్ర భగవాన్ కీ కోదండరామస్వామి గోవింద జై శ్రీరామ్.
అవిరాలోకానువరద ఆనో అరదక్షిణేన విసంయేన ప్రమృష ఇంద్రమానో వసోర్నిర్వాక ఉపద్రవస్వ పౌరదురదాకృష్ణోదనానాం ఫలాసూషణస్య వేదాః ఇంద్రయమునుతే అస్తి వాచో విప్రే సరిష్మః ధాన్యం ధనం వశం భవవత్సలాభం దీర్ఘమాయుః. సీతారామచంద్ర స్వామి భగవానికి, కోదండరామ స్వామి గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద గోవింద.
Okay sir, okay.
Nizamabad rural నియోజకవర్గంలోని డిచ్పల్లి కిల్లా రామాలయంలో మరి వాళ్ళ వార్షికోత్సవాల సందర్భంగా సీతా రామచంద్ర స్వామి కళ్యాణోత్సవంకి మరి మన కిల్లా రామాలయానికి నాతో పాటు మన రాష్ట్ర tourism corporation chairman Ramesh Reddy గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకుడు మరి పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేష్ రెడ్డి గారు, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మన తారాచంద్ గారు డిసిఎంఎస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ముక్కు రంగారెడ్డి, వీరందరూ కూడా మనం మన మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది.
ఏం కాదు.
ఇక్కడ ఉత్సవాల్లో పాల్గొందాము, తర్వాత ఈ టెంపుల్ కూడా విజిట్ చేద్దామనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారు రావడం జరిగింది. వారికి ఈ టెంపుల్ అంతా కూడా మరి అంతా కూడా పరిసర ప్రాంతాలు అంతా కూడా చూపించి ఈ యొక్క టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఇప్పుడు ఆరు వందల సంవత్సరాల క్రితము శాతవాహన రాజులు కట్టినటువంటి ఈ దేవస్థానం, దీని ఒక హెరిటేజ్ కింద మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దీన్ని మనం ఇంకా ఈ ఎందుకంటే ఇది హైవేకు దగ్గరగా ఉంది, మరి ఇక్కడ రోడ్డు ట్రైన్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉండి మరి ఇప్పుడు గుట్ట మీద ఇంత మంచి స్థలంలో ఇక్కడ దేవస్థాన దేవస్థానం ఉంది కాబట్టి దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మీకు అందరు కూడా తెలుసు, ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మనం టూరిజం డిపార్ట్మెంట్ నుండి ఒక డిఈ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అన్ని ఇన్స్పెక్ట్ చేసి ప్రపోజల్స్ పెట్టుకుని మరి వాళ్ళ స్వయాన మరి టూరిజం కమిటీ చైర్మన్ మరి వచ్చి ఇక్కడ దీన్ని మేము ఏం అడుగుతున్నామంటే దీన్ని ఇక్కడ మొత్తం కూడా గ్రీనరీ ల్యాండ్స్కేపింగ్ అంతా చేసి ఈ రోడ్డు కూడా ఇక్కడ వెహికల్స్ పైదాకా వచ్చేటట్టు చూసి, తర్వాత ఇక్కడ చిన్న చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చెరువు కట్ట కానీ ఈ ప్రాంతం టెంపుల్ జాగానే కాకుండా ఇంకా పక్క జాగాకి ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో దానంతా కూడా గ్రీనరీగా డెవలప్ చేసి ఇక్కడ ఈ టెంపుల్లో అవసరం ఉంటే ఒక బోటింగు, తర్వాత ఒకటి ఇక్కడ కెఫెటేరియా అంటే రీక్రియేషన్ సెంటర్, పిల్లలు ఆడుకోవడానికి ఒకటి ఇదంతా కూడా పార్క్ లాంటిది అంతా కూడా తయారు చేసి మరి బాసరమైన ప్రతి టూరిస్టు ఈ రామాలయాన్ని దర్శనం చేసుకొని మరి ఇక్కడ ఒక గంటనో రెండు గంటలో స్పెండ్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసేటట్టు ఉండాలన్నది మా కోరిక. దాంట్లో మరి మన గ్రామస్తులు అదేవిధంగా టెంపుల్ కమిటీ వాళ్ళు కూడా రమేష్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మన మీరందరూ కూడా తెలుసు, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు పద్నాలుగు నెలల్లో టూరిజంకు అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఏ ఎక్కడ ఏ దేశంలో చూసినా కానీ మరి టూరిజం అన్నది ప్రధానమైన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద ఉంది. సో మనకు భారతదేశంలో మరి ముఖ్యంగా మనకు తెలంగాణలో చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లాలోనే మనకు ఇప్పుడు ఆదిలాబాద్లో బాసర్తో పాటు మనకి ఇక్కడ ఖిల్లా రామాలయము, అదేవిధంగా పోచంపాడు ప్రాజెక్టు కానీ, మరి ఇక్కడ నిజాం సాగర్ ప్రాజెక్టు కానీ, ఇంకా మన ముఖ్యంగా మన నియోజకవర్గంలో అనంతస్వామి టెంపుల్ అని ఒకటి ఉంటుంది గుండారం దగ్గర. ఆ గుండారం చెరువు పైన ఇట్లనే ఉంటుంది, సేమ్ ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది ఆ టెంపుల్. మళ్ళీ ఇక్కడ ఈ రామడుగు ప్రాజెక్టు కూడా మనకున్న ఏకైక medium range project one T M C water ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ కూడా మనం బోటింగ్ కానీ అక్కడ కూడా ఇరిగేషన్కి సంబంధించిన ల్యాండ్ ఉంది, దాన్ని కూడా మనం టూరిజం కింద వాడుకుందామని చెప్పి అనుకుంటున్నాం. ఈ మూడింటిని కూడా టూరిజం సర్క్యూట్లో బాసా సర్క్యూట్లో ఇంక్లూడ్ చేయాలి, టూరిజం హబ్గా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారిని విజిట్ చేయమని కోరడం జరిగింది. అది తప్పకుండా వాళ్ళు సానుకూలంగా స్పందించారు, వాళ్ళ తను కూడా మాట్లాడతాడు ఇప్పుడు. అయితే ఇదే కాకుండా మరి వాళ్ళ మీకు అందరు కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చిత్తశుద్ధితోని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానుండి ఇవాళ నిన్న చేసినటువంటి మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి రైతు భరోసా కానీ, అదేవిధంగా ఆత్మీయ భరోసా కానీ ఇవన్నీ కూడా ఏదైతే చేస్తూనే ఉన్నాం. మరి ఇవాళ బీసీ కులగణన జరిగింది, ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి క్యాస్ట్ సెన్సెస్ చేసిన తర్వాత పారదర్శకంగా పారదర్శకంగా అంటే నేను కూడా అప్పుడు స్వయాన ఈ మన కాన్స్టిట్యున్సీలో చాలా గ్రామాలలో నేను విజిట్ చేయడం జరిగింది. ఏది సర్వే చేసినప్పుడు ఒక్కొక్క బుక్లెట్లో డెబ్బై ఐదు ప్రశ్నలో దాంట్లో ఒక ఎన్యూమరేటర్ను నూట యాభై ఇండ్లకు పెట్టి దానికి పది మందికి ఎన్యూమరేటర్లకు ఒక సూపర్వైజర్ని పెట్టి పగడ్బందీగా రోజు ఎనిమిది నుండి పది గ్రా అంటే హౌజెస్ మాత్రమే చేయడం జరిగింది. ఏ మాత్రం తప్పు లేకుండా మళ్ళీ ప్రతి అప్లికేషన్ మీద కూడా ఎన్యూమరేటర్ సంతకమే కాకుండా ఇంటి ఓనర్ సంతకం కూడా తీసుకున్నారు. అంటే there is no chance for neglect కానీ ఇలా తప్పు జరగడానికి వీల్లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక కోటికి పైన చిలు కుటుంబాలను బీసీ అంటే కులగణన చేసి ఇవాళ మొత్తం స్టాటిస్టిక్స్ బయట పెడితే ఇవాళ బీసీల యొక్క జనాభా యాభై ఆరు శాతం. గతంలో ఈ సమగ్ర కుటుంబ సర్వే అని కేసీఆర్ చేసిండు. ఆ సర్వే అది కేసీఆర్ కుటుంబంకే పరిమితం అయిపోయింది. అది ప్రజలలో పెట్టలేదు, క్యాబినెట్లో పెట్టలేదు, హౌస్లో పెట్టలేదు. కాబట్టి దాన్ని తీసుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడు కూడా బీసీల జనాభా యాభై ఒకటి శాతమే ఉంది. మళ్ళా ఓసీల జనాభా అప్పుడు ఇరవై ఒకటి శాతం చూపించారు. ఇప్పుడు మా చేసిన మేము చేసిన సర్వేలో మరి పద్నాలుగు శాతం పదిహేను శాతమే వస్తూ ఉన్నది. లేనిపోని రాజకీయం ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎవరు చేయలేని పరిస్థితిలో చేసింది చేసింది కాబట్టి వాళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అనే ఉద్దేశంతో కేటీఆర్, హరీష్ రావు మరి ఇంకా వాళ్ళ కుటుంబం అంతా కూడా పిచ్చి కుక్కలాగా కొడుతూనే ఉన్నారు. మేము అంటే వాళ్ళు చేసింది ఎక్కడ డాక్యుమెంటేషన్ లేదు, బట్ పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, దానికి అధికారిక పత్రం కాదు, అది క్యాబినెట్లో డిసిషన్ తీసుకోలే. ఇవాళ మేము పారదర్శకంగా తీసుకొచ్చి మరి దాన్ని క్యాబినెట్లో ఆమోదింపజేసి మరి అసెంబ్లీలో పెట్టి ఇవాళ మేము అవసరం ఉంటే ఇప్పుడు రాబోయే రిజర్వేషన్స్ కొరకు కూడా మనం ఏదైతే డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసినామో మనం రిజర్వేషన్స్ కొరకు ఆ కమిషన్ కూడా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ కూడా ఇది ఒక చరిత్రలో మా ముఖ్యమంత్రి గారు ఇట్లా సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిందో లేదో ఒక గంట లోపలనే స్పందించింది. ఇవాళ మేము వన్ మన్ కమిషన్ వేసి దాన్ని పారదర్శకంగా తయారు చేసి మొత్తం మూడు కేటగిరీలు వేసి మొత్తం పదిహేను శాతం రిజర్వేషన్ డిసైడ్ చేసారు. ఏ కేటగిరీలో ఒక శాతము, బి కేటగిరీలో తొమ్మిది శాతము, సి కేటగిరీలో ఆరు శాతము. ఇవి ఇలా విధంగా చేస్తూ ఉంటే ఇవాళ వాళ్ళు అంటే ఆధారాలు లేకుండా మరి ఒకలేమో ఇది సర్వే తప్పు అంటారు, ఇంకోలేమో ఇంకో రకంగా ఉండదు. కాబట్టి ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధిని, కాంగ్రెస్ పార్టీ యొక్క అంటే దాని కమిట్మెంట్ను మీరు గమనించండి. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, మరి ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలగాన బలహీన వర్గాలను కాపాడుకోవడానికి ఇదంతా చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఒకవేళ కోర్టు ద్వారా ఏదైనా అడ్డంకులు ఉన్నప్పటికీ ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో మేము ఎజెండాలో పెట్టినట్టు నలభై రెండు శాతం పార్టీ తరఫున మేము రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి నిండు అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట మీద ఉండేటువంటి పార్టీ. ఈ చిల్లర వ్యవహారాలన్నీ కూడా ఈ కేటీఆర్ మొత్తం పదవి కోల్పోయింది అని చెప్పి మరి ఎక్కడ జైల్లోకి పోతున్నావు అని చెప్పి ఇంకేదో డ్రామాలు చేస్తూ ఉన్నారు ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి. ఇవాళ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరిని కూడా ప్రజలు ఎట్లా చూస్తున్నారంటే జోకర్లాగా చూస్తూ ఉన్నారు, పట్టించుకోవట్లే వాళ్ళు.
ఏదో ఇక మీడియాలో సోషల్ మీడియాలో వాడుకొని డబ్బులు ఖర్చు పెట్టి తప్పును అంటే ఏదో ఉంటుంది చూడు ఒక సామెత, అట్లా ఒకదాన్ని తప్పును కూడా పదిసార్లు చెప్తే ఉప్పు అయినట్టు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే నిజాయితీకి, కాంగ్రెస్ పార్టీ అంటేనే చిత్తశుద్ధికి మారుపేరు. కాబట్టి మరి ఈ బీసీ కులగణన కానీ కేటగరైజేషన్ అనేది ఒక చరిత్ర. ఇది తప్పకుండా ప్రజలకు రాబోయే కాలంలో అన్ని విధాలుగా అంటే డెవలప్మెంట్ సంక్షేమంలో కాదు, ఈవెన్ డెవలప్మెంట్లో కానీ రాజకీయంగా కానీ మరి అన్ని విషయాలు ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తాను.
ఎమ్మెల్యే గారైన భూపతి రెడ్డి గారికి, నాగేష్ రెడ్డి గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు డిచ్పల్లిలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు మరి మేమందరం కూడా ఇక్కడ పాల్గొనడానికి రావటం జరిగింది.
కిందకి పట్టు.
దాదాపుగా ఫోర్టీన్త్ సెంచరీలో నిర్మాణం జరిగినట్టు మరి టెంపుల్కు సంబంధించి ఆధారాలు కానివ్వండి, మరి దాదాపుగా ఆరు వందల ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ టెంపుల్ని సందర్శించినందుకు, ఈ అవకాశం కల్పించినందుకు మరి మా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనతో పాటు భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. ముఖ్యంగా మరి పురాతనమైన ఈ సీతారామచంద్ర ఆలయాన్ని రక్షించుకొని దీనిని ఇంకా కూడా డెవలప్మెంట్ చేసుకొని ముందు భవిష్యత్ తరాలకు కూడా దీన్ని అందించాలి. ముఖ్యంగా ఇక్కడికి సంబంధించి ఈరోజు నేను చూసినప్పుడు ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, మరి ఇక్కడ దీని పక్కన కూడా ఒక చెరువు కూడా ఉంది, దానికి సంబంధించి బండ్ బ్యూటిఫికేషన్ కానివ్వండి, ముఖ్యంగా మరి అక్కడ ఒక బోటింగ్ కావాలని కూడా మరి మా ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. తప్పకుండా టూరిజం నుంచి ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నిటి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు మార్చి తర్వాత వచ్చే నిధులలో దీన్ని ప్రత్యేకంగా మరి నేను ఎంత దూరం కూడా చూడాలి, దీని డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మరి రావటం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మరి టూరిజాన్ని కూడా ఒక ఇంపార్టెంట్ రోల్గా తీసుకొని టూరిజం ద్వారా ఇటు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానివ్వండి, టూరిస్టులకు మంచి వసతులు కల్పించటం కానివ్వండి, ముఖ్యంగా ప్రభుత్వ ఎకానమీ కూడా మరి ఇంకో దశకు పోవాలనంటే టూరిజం ద్వారానే సాధ్యమైందని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున టూరిజానికి పెద్దపీట వేసి టెంపుల్ టూరిజం కానివ్వండి, ఇకో టూరిజం కానివ్వండి, నార్మల్ టూరిజం కానివ్వండి, మెడికల్ టూరిజం, ఇది పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి పురాతనమైన ఆలయాలను కాపాడుకొని ముందుకు తీసుకే క్రమంలో ప్రభుత్వం తరఫున మా టూరిజం తరఫున కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచి అవకాశం కల్పించి మరి ఈ ఉత్సవాలలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ టెంపుల్ అభివృద్ధికి టూరిజం డిపార్ట్మెంట్ కట్టుబడి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయ్యా కళ్యాణానికి ఆలస్యమైతుంది, జై శ్రీమన్నారాయణ, సహకరించాలి. అపరాహ్న కాలం అవుతుంది.
జై శ్రీరామ్.
లావణ్యనామధరోపత్న్యాః సహ కుటుంబానాం సహబాంధవానాం ఆత్మగోత్రోద్భవస్య నగేష్ రెడ్డి నామధేయస్య రామచంద్ర స్వామినః దివ్య పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థో రాజకీయ రంగేషు దిగ్విజేతా సిద్ధ్యర్థో రామచంద్ర స్వామినః అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. రామ
రామస్వామి గోవిందా.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంగతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు. తథాస్తు. శ్రీ సీతాలక్ష్మణ సమేత రామచంద్ర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మనకి మమ్మల్ని ఆహ్వానించి మరి దేవుని యొక్క దర్శనం చేయించి ఆశీస్సులు అందించినటువంటి ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ కమిటీ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు బ్రాహ్మణ సోదరులకు అందరికి కూడా, మరి ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పెద్దలారా, మీకు అందరికి కూడా శుభాకాంక్షలు. ఆ సీతారాముని దయతోని మరి డిచ్పల్లి గ్రామమే కాదు, మరి మొత్తం మన కాన్స్టిట్యున్సీ, మన తెలంగాణ మొత్తం కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని మరి సుఖ శాంతులతోని పాడి పంటలతోని అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి, వర్షాలు బాగా పడాలి, మరి అదేవిధంగా పిల్లలందరూ కూడా ఉన్నత స్థానంలో బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి పేరు తెచ్చుకునేటట్టు ఆ భగవంతుడు దీవించాలని కోరుతూ మీ అందరు కూడా మేము కోరుకునేది మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణలో ఇంకొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి. మీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఇట్లా ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని చెప్పి మీరు కూడా భగవంతుని మా తరఫున కోరాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.